నమస్తే, S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ పరిధిలోని మధురనగర్లో వజ్ర ప్రతీక్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో బిల్డర్ శ్రీనివాసరావు తమకు రెసిడెన్సీ ఫ్లాట్లు అమ్మి తమతో డబ్బులు చెల్లించుకొని అందులో క్లబ్ హౌస్ నిర్మించి ఇస్తానన్నారు. వారు మాట్లాడుతూ తాము ఇక్కడ 1100 కుటుంబాలు నివసిస్తున్నామన్నారు. క్లబ్ హౌస్ నిర్మించిన తర్వాత 60,000 స్క్వేర్ ఫీట్స్ లో కేవలం 30,000 స్క్వేర్ ఫీట్ వాడుకోవాలని, కమర్షియల్ బిల్డింగ్ లో 3 అంతస్తులు వాడుకొని సూపర్ మార్కెట్ కు కిరాయికి ఇచ్చి డబ్బులు బిల్డర్ వసూలు చేసుకుంటున్నారు. కానీ తమకు క్లబ్ హౌస్ ఇవ్వడం లేదని ఎన్నిసార్లు అడిగినా అది మీకు సంబంధం లేదంటున్నారు. కానీ హెచ్ఎండిఏ పర్మిషన్లు కాంపౌండ్ వాల్తో సహా క్లబ్ నిర్మిస్తానని తమను మోసం చేశారన్నారు. తమకు న్యాయం చేసేలా చూడాలని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వజ్ర ప్రతీక్ ఫ్లాట్ ఓనర్స్ పాల్గొనడం జరిగింది.
చెప్పండి మేడం.
మేమందరం వజ్ర ప్రతీక్ రెసిడెంట్స్ అండి. మేము కొనుక్కునేటప్పుడు మాకు క్లబ్ హౌస్ మొత్తం సొసైటీకి చెందుద్ది, రెసిడెంట్స్ చెందుద్ది అని చెప్పారు. బట్ ఇప్పుడు 2 ఫ్లోర్స్ బిల్డర్ ఉంచుకొని మాకు 5 ఫ్లోర్స్ 2 ఫ్లోర్స్ మాత్రం ఇచ్చారు. మాకు మొత్తం కూడా మా హక్కుల ప్రకారం, హెచ్ఎండిఏ ప్రకారం, రెరా నామ్స్ ప్రకారం మాకు చెందాల్సింది మాకు చెందాలని మేము మా రైట్స్ కోసం మేము ఇది చేస్తున్నామండి పోరాటం. కానీ ఇంతవరకు బిల్డర్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. మేము బిల్డర్ రెస్పాన్స్ కోసమే వెయిట్ చేస్తున్నాము. మాకు ఇస్తానని ఆయన ఏదైతే చెప్పి మాకు కొనిపించారో, మాకు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ ఆయన నిలబెట్టుకోవాలి. అండ్ మాకు చెందాల్సింది మాకు చెందాలి.
మేము డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం 4,75,000.
మేము ఎమ్యూనిటీస్ కోసం కూడా డబ్బులు పే చేసామండి. అదంతా ముందే తీసేసుకున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే 2 ఫ్లోర్స్ వాళ్ళకి అంటున్నారు, మళ్ళీ 2 ఫ్లోర్సే మాకు ఇస్తున్నారు అనమాట. మాకు క్లబ్ హౌస్ మొత్తం కావాలి, అది విత్ ఇన్ the compound వాళ్ళు ఉండాలి, అది ప్రతీక్కే చెందాలి.
మేము వజ్ర ప్రతీక్ నుంచి మా హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం. నిన్నటి నుంచి, నిన్న మార్నింగ్ నుంచి కూర్చున్నాం పిల్లలతో సహా అందరము. మేము ఎందుకు పోరాటం చేస్తున్నాము అని అంటే, బిల్డర్ మాకు ఇస్తా అనింది 60 స్క్వేర్ ఫీట్స్, కానీ 60,000 స్క్వేర్ ఫీట్స్ ఇస్తామని అన్నారు. కానీ ఇంతవరకు మాకు అలాంటివి ఏమీ ఇవ్వలేదు. తను కూడా అసలు రెస్పాన్స్ అవ్వట్లేరు. మా వాళ్ళు రెసిడెన్స్ వాళ్ళు కూడా తనని కాంటాక్ట్ అవుతున్నారు, అయినా కానీ ఇంతవరకు మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. మాకు కావాల్సిన క్లబ్ హౌస్ మాకు ఇచ్చేస్తే మేము ఇలాంటి పోరాటం మళ్ళీ చెయ్యము. కాకపోతే ఇంతవరకు రెస్పాన్స్ లేదు కాబట్టి మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తున్నాము. తను త్వరగా రెస్పాన్స్ అయ్యి మాకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే మేము ఆనందిస్తామని అనుకుంటున్నాము. మేము క్లబ్ హౌస్ కోసం ఊరికే ఏం కట్టలేదు, అమ్యూనిటీస్ కోసము 4,75,000 కట్టాము. కాకపోతే మాకు ఇంతవరకు క్లబ్ హౌస్ ఇవ్వలేదు. సో దాని గురించి మేము పోరాటం చేస్తున్నాము. Thank you.
Apartment కట్టారు ప్రతీక్ అని. సో దానిలో మేము రెసిడెంట్స్ అనమాట. ఆయన బ్రోచర్లో చెప్పిన దాన్ని బట్టి, సేల్స్ టైంలో మేము కొనేటప్పుడు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ 60,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ వస్తుంది అని చెప్తే మేము ఇల్లు చూసి కొనుక్కున్నాము. ఆ తర్వాత ఈ క్లబ్ హౌస్లో ground floor, first floor, second floor మొత్తం ఆయనే ఉంచుకున్నారు. 36,000 స్క్వేర్ ఫీటు, 24,000 స్క్వేర్ ఫీటే మాకు రెసిడెంట్స్కి ఇచ్చినారు అనమాట. ఇప్పుడు మేమందరం ఆ 36,000 స్క్వేర్ ఫీట్ ల్యాండ్ రెసిడెంట్స్ ప్లస్ ఆయనది నిర్మాణం వాళ్ళది కాబట్టి మాకు ఇచ్చేయమని అడుగుతున్నాం న్యాయబద్ధంగా. ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసి చూసినాము, ఆయన రెస్పాన్స్ బాగా లేదు. అందువల్ల నిన్న మేము ఈ 13, 14వ తారీఖుల్లో కొంచెం బయటకు వచ్చి చేస్తున్నాం.
మిమ్మల్ని ఎప్పుడైనా వచ్చి బిల్డర్ కలిశారా?
మాది మమ్మల్ని రెసిడెంట్స్ మీటింగ్స్ అవుతుంది కదా, చాలా చాలా సార్లు కలిసినారు.
బ్యాక్ కలిసి మాకు ప్రామిస్ చేశాడు. రెస్పాండ్ కెమెరా చూడండి, కెమెరా కెమెరా చూడండి.
ఆ బ్రోచర్ కూడా చూస్తే మీరు 60,000 square feet club house అని ఉన్నది, మీరు చూడొచ్చు. ఆ బ్రోచర్ కూడా ఇప్పుడు సో 60,000లో కట్టనైతే కట్టాడు 60,000, 24,000 మాకు ఇచ్చినారు అనమాట.
ఉంది, ఇప్పుడే తెచ్చిపెట్టిన ఇందాక. ఇందాక ఇక్కడ ఒకటి పెట్టారు బ్రోచర్, ఎవరి దగ్గర ఒకటి ఉండదు.
36,000 ఆయన ఇప్పుడు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో విజేత అని ఉన్నది, అది మొత్తం ఆయన రెంట్ ఆయన తీసుకుంటాడు. ఫస్ట్ ఫ్లోర్లో షాప్స్ ఉన్నవి, అది ఆయనకి వెళ్తుంది రెంట్. తర్వాత సెకండ్ ఫ్లోర్లో రూమ్స్ ఉన్నాయి, ఒక 12-15 రూమ్స్ ఉన్నాయి, అవి కూడా ఆయన ఇన్కమ్ ఆయనకి వెళ్తుంది అనమాట. అదే మొత్తం క్లబ్ హౌస్ ఇస్తానన్నారు కాబట్టి బ్రోచర్లో మేము అది మొత్తం ఇవ్వాలి అని మేము
ఓకే.
మేము ఇక్కడ ఈరోజు సైలెంట్ ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఇక్కడ వజ్ర నిర్మాణ్ ప్రతీక్ అపార్ట్మెంట్లో హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్లాన్స్లో, హెచ్ఎండిఏ రేరా అప్రూవ్ చేసిన ప్లాన్లో కొన్ని డీవియేషన్స్ జరిగినాయి. అందులో మొదటిది, ఈ క్లబ్ హౌస్ ముందు కాంపౌండ్ వాల్ ఉంది. కాంపౌండ్ వాల్ కట్టకుండా కామన్ పబ్లిక్ కి అలో చేశారు. Second, C block amenities block మధ్యలో వాల్ లేదు, వాల్ కన్స్ట్రక్ట్ చేశారు. మీ ముందు కనబడుతున్నది ప్లాన్. ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్ గా. ఇది block A, block B, block C, ఇది అమ్యూనిటీస్ బ్లాక్. మీరు ఇక్కడ చూస్తే క్లబ్ హౌస్ ముందు రోడ్ ఉంది, రోడ్కి పక్కన కాంపౌండ్ వాల్ ఉంది. కాంపౌండ్ వాల్ కి బయట 2 మీటర్స్ గ్రీనరీ ఉండాలి. సో ఇక్కడ వైలేషన్ ఏంటంటే కాంపౌండ్ వాల్ ముందు వాల్ లేదు. అక్కడ main problem is we have senior citizens, kids, so we have wide it as a gated community. Gated community concept లో మేము ఇక్కడ అందరం ఫ్లాట్ ఓనర్స్ పర్చేస్ చేసాము. దానికి violation, this is causing a violation. This is the major problem. Second ఏంటంటే మాకు బ్రోచర్, సేల్స్ బ్రోచర్ ఇప్పుడు మీకు చూపిస్తాను. This is a proof. So Vajra Nirman Prateek, Vajra Nirman Prateek వాళ్ళు ఇచ్చిన సేల్స్ బ్రోచర్ ఇది. ఈ బ్రోచర్లో మీకు ఇన్ఫర్మేషన్ చూపిస్తాను. 60,000 స్క్వేర్ ఫీట్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. సో మీరు ఇక్కడ జూమ్ చేయండి. వజ్ర ప్రతీక్ ఇక్కడ చూస్తే 6+2 towers, amenities block, 807 luxury apartments, G+14 living, 60,000 square feet club house. ఇది క్లియర్గా బ్రోచర్లో మెన్షన్ చేసి ఉంది. మేము రెసిడెంట్స్ ఓనర్స్ వెళ్ళి అడిగితే మీకు ఫ్రీగా 2 ఫ్లోర్లు మాత్రమే ఇచ్చాను, మిగతాది నేను పట్టుకుంటాను, నేను గోడ కట్టను, మీరు ఎవరికి కంప్లైంట్ చేస్తారో చేసుకోండి అని మాకు సమాధానం వస్తున్నది.
రకరకాలుగా ట్రై చేసాము ఆయన కన్వే చేయడానికి. ఆయన కన్వే చేసినప్పుడు లాస్ట్ 3 వీక్స్ బ్యాక్ మేము అందరం రెసిడెంట్స్ అందరం డిసైడ్ అయ్యి సేల్స్ ఆఫీస్ దగ్గర కూర్చొని మాకు బిల్డర్ వచ్చి ఏదో ఒక సమాధానం చెప్పాలంటే ఆయన 2 వీక్స్లో మీకు నేను సొల్యూషన్తో వస్తా అని చెప్పాడు. ఈ రోజుకి 3 వీక్స్ అయిపోయింది, ఏం సొల్యూషన్ లేదు. నిన్న మార్నింగ్ నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాం, ఎటువంటి రెస్పాన్స్ లేదు. పిల్లలు, లేడీస్, సీనియర్ సిటిజన్స్ అందరూ వచ్చి కూర్చున్నారు. అందరూ వచ్చి మేము 3-4 సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ట్రై చేసాము. వాళ్ళకి సంబంధించిన డైరెక్టర్స్ కానీ ఎవరు అవైలబుల్ లేరు ఇక్కడ. వాళ్ళు ఎవరికి మేము చెప్పినా మా గోడు పట్టించుకునే పరిస్థితిలో లేరు వాళ్ళు. అందుకని ఈ రోజు కూడా మేము సెకండ్ డే ప్రొటెస్ట్ చేస్తున్నాము. హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం ముందు వాళ్ళు ఎందుకు కట్టలేదు? వాళ్ళు కట్టనప్పుడు హెచ్ఎండిఏ ఆఫీసర్స్ ఎలా దీనికి ఓసీ ఇచ్చారు? హెచ్ఎండిఏ వాళ్ళు కూడా దీనికి సమాధానం చెప్పాలి. వాళ్ళు కూడా ఇమీడియట్గా వచ్చి దీన్ని వయలేషన్ని విజిట్ చేసి దీనికి ఇక్కడ ముందు కాంపౌండ్ వాళ్ళు కట్టియాలి. మాకు ఆయన ప్రామిస్ చేసిండు. ప్రామిస్ చేయడమే కాకుండా 4,75,000 డబల్ బెడ్రూమ్కి, 6,75,000 త్రిబుల్ బెడ్రూమ్కి ఎమ్యూనిటీస్ బ్లాక్ కింద మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆ డబ్బులు తీసుకున్న దాని ప్రకారం మా క్లబ్ హౌస్ మొత్తం రెసిడెంట్స్కే చెందాలి. కానీ 65% ఆయన పెట్టుకొని ఓన్లీ జస్ట్ 20% మాత్రమే మాకు ఇచ్చాడు. మొత్తం దీన్ని అసలు ఎంత ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఉందనేది కూడా మాకు ఇంతవరకు దాని మీద క్లియర్గా సమాధానం చెప్పలేదు. క్లియర్గా దానికి కాంక్రీట్గా ఇంతవరకు ఆయన ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. ఎంత క్లబ్ హౌస్ కట్టాడనేది. క్లబ్ హౌస్ అనేది యాజ్ పర్ హెచ్ఎండిఏ ప్రకారం లేకపోతే రేరాలో ఆయన సబ్మిట్ చేసిన దాని ప్రకారం 60,000 స్క్వేర్ ఫీట్ కట్టాలి. కానీ అంత కట్టినట్టు ఇక్కడ మాకు తెలుస్తుంది. దాని మీద ఇంతవరకు సమాధానం చెప్పలేదు. ఎంత ఒక్కొక్క ఫ్లోర్ ఎంత స్క్వేర్ ఫీట్ కట్టారంటే ఇంతవరకు సమాధానం చెప్పట్లేదు. దేన్ని కూడా ఇంతవరకు సమాధానం చెప్పకుండా అందరినీ ఇగ్నోర్ చేస్తున్నారు. డబ్బులు కట్టించుకున్నారు, డబ్బులు తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పుడు అంతా సమాధానం చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న నుంచి మేము ఇక్కడ చేస్తున్నా కూడా ఏమాత్రం పట్టించుకునే పరిస్థితిలో లేడు. ఈ రోజు ఈవినింగ్ 5 గంటలకల్లా ఆయన కనుక పట్టించుకోకపోతే మేము మెయిన్ రోడ్డుకి వెళ్ళి మేమైతే మేము ధర్నా అక్కడ మెయిన్ రోడ్డు మీద చేయదలుచుకున్నాం. ఎందుకంటే మేము నిన్న నుంచి చాలా పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. బిల్డర్ టీం మేము మమ్మల్ని బెదిరించడం, మమ్మల్ని అటాక్ చేయడం, మీరు ఎందుకు, మీ దగ్గర డాక్యుమెంట్ ఉందా, మీ దగ్గర ప్రూఫ్ ఉందా, సేల్స్ బ్రోచర్ మీకు అది వ్యాలిడ్ కాదు, సేల్స్ బ్రోచర్ని పట్టుకొని మీరు ఎందుకు అడుగుతున్నారు, మా ఇష్టం మేము గోడ కట్టాం, మీరు మా 3 ఫ్లోర్లు మా కింద ఉన్నాయి కాబట్టి మా బిజినెస్ కోసం అని మేము గోడ కట్టలేదు, మరి గోడ కడితే మాకు బిజినెస్ రాదు కదా, నేను అన్ని డబ్బులు పెట్టి కట్టుకున్నా, ఇన్ని డబ్బులు పెట్టుకున్నా. కానీ మాకు చెప్పడం ఏంటంటే పైన 2 ఫ్లోర్లు మాకు ఇచ్చి అది ఫ్రీగా ఇచ్చా అని చెప్తున్నాడు. ఫ్రీగా ఇచ్చినప్పుడు 4,75,000 ఎందుకు తీసుకున్నాడు, 6,75,000 ఎందుకు తీసుకున్నాడు? ఒకవేళ నిజంగా ఫ్రీగా ఇస్తే హ్యాపీగా తీసుకుంటాం. 4,75,000 రిటర్న్ ఇచ్చేయమనండి, 6,75,000 రిటర్న్ ఇచ్చేయమండి. అది ఎప్పుడు రిటర్న్ ఇస్తారో చెప్పమనండి. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళతో మాకు పని లేదు, హెచ్ఎండిఏతో పని లేదు. లేదు వద్దు రూల్స్ ప్రకారం పోదాం, రూల్స్ ప్రకారం హెచ్ఎండిఏ ప్రకారం పోదాం అంటే హెచ్ఎండిఏ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చి ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టి మాకు ప్రామిస్ చేసిన 60,000 స్క్వేర్ ఫీట్ రేరా ప్రకారం ఆయన ఇవ్వాలి. మొత్తం టోటల్ బ్లాక్స్ కలిపి మొత్తం కార్పెట్ ఏరియా వచ్చేసి మోర్ దాన్ 17 lakhs అవుతుంది. 17 lakhs ప్రకారం రేరా యాక్ట్ ప్రకారం 3% కట్టాలి. 3% క్లబ్ హౌస్ అనేది బిల్ చేయాలి. దాని ప్రకారం 3% బిల్ చేశానని చెప్తున్నాడు. 3% బిల్ చేసినప్పుడు అది రెసిడెన్స్ అందాలి. కానీ ఇక్కడ కమర్షియల్ ప్రాపర్టీగా వాడుతున్నాడు. అదే కాకుండా ఇక్కడ క్లబ్ హౌస్ని సేల్కి పెట్టాడు, సేల్కి లీజుకి పెట్టాడు. అది with in the residential కమ్యూనిటీలో ఉన్న ఒక క్లబ్ హౌస్ని కమర్షియల్గా ఎట్లా యూజ్ చేస్తాడు, కమర్షియల్గా ఎట్లా సేల్ చేస్తాడు?
ఈ అన్ని వయలేషన్స్ మీద మేము ఇక్కడ కూర్చున్నాం. ఆయనకి సమాధానం లేక ఇక్కడికి రావట్లేదు అనుకుంటా. అందుకని ఆఫీసర్స్ మరి మేము దీన్ని మినిస్టర్ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాం. దీన్ని అయితే ఇంతటితో వదలదలుచుకోవట్లే. బిల్డర్ టీం మమ్మల్ని బెదిరించడానికి ఎందుకు మీరు మీ దగ్గర ఏ డాక్యుమెంట్ లేదు, ఏ ఆధారం లేదు, మీరు అనవసరంగా ప్రొటెక్ట్ చేస్తున్నారు, మేము ఇట్లా చేస్తే ఊకోము, పోలీసులు చెప్తాం, వాళ్ళతో చెప్తాం అని బెదిరింపులు చేస్తున్నారు. వీటన్నిటికైతే ఎవరు భయపడటానికి అయితే ఎవరు లేరు. ఇక్కడ రెసిడెంట్ డబ్బులు పెట్టి కొనుక్కున్నాం మేము. ఎమ్యూనిటీస్ బ్లాక్ కూడా డబ్బులు పెట్టే కొనుక్కున్నాం మేము. అదే చెప్పారు, ఆ ప్రామిసెస్ కట్టుబడి ఉండాలి. లేని పక్షంలో ఈవినింగ్ 5.